సద్గురు మహారాజుకు జై. శ్రీ సదా సద్గుణానంద తిరుపతి నరసయారి సద్గురు మహారాజుకు జై. శ్రీ భాగవత కృష్ణదేశిక ప్రభు మహారాజుకు జై. శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 11వదైనటువంటి మరి బోధ స్థితి పురుష లక్షణము. ఇందులో 6 కందార్థాలున్నాయి. మరి మొదటిది, గురుడచల చలములను తనకెరిగించిన శిష్యుడెరిగి ఎరుకయ్యుండన్ ఎరుకను నిలుపకుమనినను ఎరుకను విడనాడి శిష్యుడెట్లుండునంటే అట్లనే నేనింకెట్లుండునంటే పురుషుడు లేనట్టి పొలతి సౌందర్యము మరి మారి కలిగుండి మరి లేనట్లని అంటే ఎట్లుండునంటే అట్లనే నేనింకెట్లుండునంటే. సద్గురు ప్రభుమహారాజుకు జై. బోధ స్థితి పురుష లక్షణములో రెండవ కందార్థం. ఎరుకను విడనాడినయా పురుషుని స్థితి ఎట్టిదనిన పొందుగ వినుమీ. సరిపడు సరిపడదనకను సరిగా వర్తింపుచుండు సమరస బుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృద్ధిన్ పరిపారి విధముల పరువులు పెట్టాడు మరి వైరాగ్యము చేత మానుకోనుండాడు సమరస బుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృద్ధిన్. సద్గురు ప్రభుమహారాజుకు జై. బోధ స్థితి పురుష లక్షణంలో మూడవ కందార్థం. అనహంకారుండ నిమిషుడు గనుకనే విశ్వంబనటి కలగా నడహంబనువాడు సనిమిషుడుగా పునః విశ్వంబనటి స్వప్నోద్యోగము బోని చేయుచూయ ఉద్యోగము మాని యనుని స్వప్నోద్యోగమునకు నే కారాన మని తానని మిషుడెన్నాడను కోడి మాటను ఉద్యోగము బూని చేయుచూయ ఉద్యోగము మాని. సద్గురు బ్రహ్మరాజుకు జై. బోధ స్థితి పురుష లక్షణంలో నాలుగవ కందార్థం. కలమేలు కొన్న పురుషుడు కలలోపలి బాములెరుకగలిగుండగనే తిలకింపలేవు గురుకృప తెలివొందిన వానికింకా తిప్పాలున్నావే తెలుపరా కొద్దీ గొప్పాలున్నావే.
తల్లిదండ్రి దొరదాత కులదైవ మాప్తులు కలబాంధవులు దేశీ కులాన్ని నమ్మితే ఇంకా తిప్పాలున్నావే, తెలుపరా కొద్దీ గొప్పాలున్నావే. సద్గురు ప్రమరాజుకు జై. బోధ స్థితి పురుష లక్షణంలో 5వ కందార్థం. ఈ రీతి స్థితి కలిగిన నేరుపుషాలితర జనుల నిందాతుతులన్ తారేగి చేయడెన్నడు వారలు మరి చేసిరేని వలదానియనడు చెవియొగ్గి కావలేనా నీ వినడు. వారు మీ వారు మా వారు వీరను కొంచు సారేకు వీధిలో పోరాడే వారిని వలదాని అనడు చెవియొగ్గి కావలేనా నీ వినడు. సద్గురు బ్రహ్మరాజుకు జై. బోధాతిథి పురుష లక్షణములో చివరిదైనటువంటిది 6వ కందార్థం. ధ్వని మొదలగు తన్మాత్రలు గనుగొనగా లేశమైనగా అనిపించని చోటును బట్ట బయలుగాగని ధ్వనిముఖ తన్మాత్రలున్నా దాన్ని ఎరుగకను గని ఈ రెంట్లో దేన్ని ఎరుగకను ఉనికి కలిగిన ఎట్టి గనుని సన్నుతి చేయ జనులకు సౌఖ్యమంచన రాదు వినరాదు దాన్నెరుగకాను గని ఈ రెంట్లో దేన్ని ఎరుగకను. సద్గురు బ్రహ్మరాజుకు జై. ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైత రహిత పరమతత్వే బోధ స్థితి పురుష లక్షణం నామ ఏకోదశాధ్యాయః. సద్గురు మహారాజుకి శ్రీ సదా సద్గురునంద సద్గురు మహారాజుకు జై.